Taste Daily. Taste the Daily.
ఇక కాంగ్రెస్ నేత V. Hanumantharao ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తోంది. హామీ ఇవ్వని సన్న బియ్యం కూడా ఇస్తున్నామన్నారు విహెచ్. కానీ ఆరు గ్యారంటీలు అమలు చేయడం లేదని బీజేపీ, బీఆర్ఎస్ విమర్శలు చేస్తున్నాయంటున్నారు విహెచ్. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడిస్తారని ప్రశ్నిస్తున్నాయి. ఈ పథకం కూడా అమలు చేయాలని సీఎంను కోరుతున్నా అన్నారు విహెచ్.
మా షబ్బీర్ అలీ గారు రాష్ట్ర ప్రభుత్వం చేసే ఆరు డిక్లరేషన్ గురించి, అది కాక కూడా సన్న బియ్యం చెప్పలే అందులో, కానీ సన్న బియ్యం కూడా చెప్పేశాడు. ఇవాళ అన్నీ జరుగుతున్నాయి. కానీ మా అపోజిషన్ నాయకులు అయినటువంటి బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వాళ్ళు ఎంతసేపటికి ఆరు డిక్లరేషన్ అమలు కాలేదు, ఆరు డిక్లరేషన్, అరే ఏది అమలు కాలేదు రా చెప్పంటే ఒక్కటి అమలు కాలేదు ముఖ్యమంత్రి గారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు కదా ఒక్కటి చేసేస్తే నువ్వు అన్నీ చేసినట్టయితుంది. నిజం చెప్తున్నా, ఆడవాళ్ళు అడుగుతున్నారు, ఏమే మీరే ఉన్నారు మాకియ్యరా బోనాలు ఎత్తుకొని మా సంగతి ఎప్పుడు చూస్తారు, మా సంగతి ఎప్పుడు చూస్తారు అంటున్నారు. కనుక అది ఒక్కటి చేసేస్తే అన్నీ అయినట్టు.